హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు నమస్కారం అండి. ఇది రెండు వేల ఐదు మోడల్ ఉంది, v version Innova. రెండు వేల ఐదు అయినా కానీ బండి అయితే పది పన్నెండు ఉంటుంటుంది ఉన్నట్టు ఉంటుందండి బండి అయితే, క్వాలిటీ వెహికల్. ఇది సెవెన్ సీటర్ అండి, ఇది పక్కా సెవెన్ సీటర్ V version. ఇది రెండు వేల ఐదు రెండు వేల ఐదు అయినా కానీ మోడల్ బండిలాగా ఉంటుంది సేమ్. టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయండి ఇది దీనికి చూడండి, ఎంఆర్ఎఫ్ సీల్ టైర్లు నైన్ పర్సెంట్ ఉంటాయి టైర్లు, కొత్త వేయించారు రెండు. ఇది రైట్ సైడ్ వ్యూ. దీనికి అపరాధం కానీ పోల్ కానీ ఎక్కడ డిస్టర్బ్ కాలేదండి, ఒరిజినల్ వెహికల్. పెయింట్ అయితే టచ్అప్లో పడి ఉంటుందండి, లో మోడల్ కాబట్టి గీతలు ఉంటే చేసింటారు. అది చిన్న చిన్న టచ్అప్లే, ఫుల్ పెయింట్ అయితే కాదు. బ్యాక్ సైడ్ వచ్చి ఒక సెవెంటీ పర్సెంట్ ఉంటాయండి. V version ఇది రెండు వేల ఐదు అయినా కూడా బండి క్వాలిటీ వెహికల్ అండి, చాలా బాగుంటుంది. ఇది మన లొకేషన్ వచ్చి <clears throat> కదిరి అండి, శ్రీ సత్యసాయి జిల్లా కదిరి, National Cars Kadiri. దీని ప్రైస్ విషయానికి వస్తే ఇది టూ సెవెంటీ చెప్తానండి, ఒక ఐదో పదో తగ్గచ్చు. బండికి అయితే పెట్టచ్చండి, ఎందుకంటే క్వాలిటీ వెహికల్ కాబట్టి తీసుకోవచ్చు బండి. లో మోడల్లో సెవెన్ సీటర్ అంటే బండి క్వాలిటీ ఉంది కాబట్టి లో ప్రైస్, ఆ ప్రైస్లో మీకు బెస్ట్ వెహికల్ అండి ఇది. ఇంటికి కూడా చూపిస్తాను, ఇంటికి సీట్ కవర్లు కూడా బాగానే ఉన్నాయి చూడండి. దీనికి టూ ఇయర్ బ్యాగ్స్ వస్తాయి, మళ్ళీ స్టీరింగ్లో ఒకటి, లెఫ్ట్ సైడ్ ఒకటి. దీనికి స్క్రీన్ కూడా ఉందండి, మళ్ళీ రూఫింగ్ కూడా చాలా బాగుంటుంది చూడండి, ఇంటీరియర్ చాలా బాగుంటుంది. ఎక్కడైతే ఏ పార్ట్ డిస్టర్బ్ కాలేదండి, ఒరిజినల్ పార్ట్సే, ఒరిజినల్ వెహికలే. రైట్ సైడ్ వ్యూ చూడండి. ఇది మన లొకేషన్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి అండి, National Cars Kadiri. ఎవరికైనా కావాల్సిన వాళ్ళైతే నాకు ఫోన్ చేయగలరు. Thank you.